నమస్కారం. రహస్య తంత్ర కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఇవాల్టి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష నిపుణులు, ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ Rajan Nambudri గారు ఈ రోజు మనతో పాటు ఉన్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా గురువు గారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, గర్భిణీ స్త్రీలకు సర్పదోషం ఉన్నట్లయితే ఏ ఆలయానికి వెళ్తే సర్పదోషం అనేది తొలగిపోతుంది, మంచి జరుగుతుంది?
తప్పకుండా అమ్మా. ఆలయ రహస్య కార్యక్రమంలో చాలా చక్కని ఒక ప్రశ్న మీరు వేశారు. ప్రతి ఒక్క తల్లికి కోరినటువంటి కోరికని ఆ తల్లిలో ఉన్నవంటి ఒక హృదయ అస్త్రాన్ని మీరు తీర్చుకున్నారు. చాలా గ్రేట్. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వీక్షబంధులకి నమస్కారం. అందరికీ మంచిది జరగాలి. అంటే సర్పదోషము, మాంగళ్య దోషం అన్ని అంటే కుజదోషం. ఆ కుజదోషం ఉంటే సాధారణంగా పిల్లలు అవ్వరు.
అవును.
ఆ పరిహారం చేస్తే గాని పిల్లలు అవ్వరు. ఒకవేళ అకస్మాత్తుగా పిల్లలు పుట్టవాలనుకున్నా కూడా వికలాంగులుగా పుట్టడం అనేది జరుగుతుంటాయి.
ఓకే.
సో సర్పదోషంతో ఉన్నవంటి గర్భిణి పిల్ల కానీ, సర్పదోషంతో ఉన్నవంటి పురుషుడికి కానీ సంతానం కలుగుతుందంటే వాళ్ళు ఎటువంటి జాగ్రత్త ఉండాలి, ఎటువంటి ఆలయానికి వెళ్తే ఎటువంటి ఒక ప్రభావం పడుతుంది.
ఉండాలి, వెళ్ళాలి.
మీరు ప్రత్యేకంగా మీకు తిరుచి నుంచి మీకు ఒక శివాలయం ఉంది. ఆ శివాలయం వచ్చేసి తిరుమంజరి అంటారు. ఏమా మీకు తిరుచి ఉందిగా, తంజావూరు మన తిరుచినాపల్లి, శ్రీరంగం తిరుచినాపల్లి ఉందిగా, అక్కడ నుండి మీకు బస్సెస్ అనేవి ఉంటాయి.
తిరుమల.
తిరుమంజరికి వెళ్ళాలి. తిరుమంజరిలో అక్కడ నిద్ర చేసి అక్కడ ఆ గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ పరిహారం చేసుకోవాలి. అంటే ఎప్పుడైతే కూడా 3 నెలలు మీకు తెలిసిన తర్వాత,
ఓహో! ఓకే. ఓకే.
మొత్తం 9 నెలలు అయిపోయిన తర్వాత పోకూడదు, ఆలయ ప్రవేశం ఉండదు.
పనికిరాదు. లేదు. అవును.
కాబట్టి వాళ్ళ కొబ్బరికాయలు కొట్టడం కానీ అటువంటి ఎప్పుడైతే కూడా ఈ కన్ఫర్మేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళకి వికలాంగులు అంటే పాము సర్ప రూపంగా పుట్టడము, పెద్ద నాలుక పై బయటికి తీస్తుంటారు పిల్లలు.
అవును.
మీరు అంటే ఎప్పుడు చూసినా పిల్లడు నాలుక బయటికి తీస్తున్నాడు అభిన్నే.
చిన్న చిన్న.
తర్వాత ఆ పసి పిల్లలకి కండ్లు కూడా పాములాగా పుడుతూ ఉంటాయి. సో ఇవంతా ఏంటంటే సర్పదోషంతో ఉన్నవంటి ఒక గ్రహ దోషంతో పీడిస్తున్నవంటి ఒక మహిళలకి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
జరుగుతుంది.
సో అది తెలియక వాళ్ళు దీనికి ఎటువంటి పరిహారం చేశారంటే తిరుమంజరి ఆలయం, అక్కడ సాక్షాత్తుగా ఉమామహేశ్వరుల కళ్యాణం జరిగింది భూమండలంలో. ఎవరిమా?
ఈ శివపార్వతులు.
శివపార్వతులు. అక్కడ 2 రకాల జతలు వెళ్తారు. ఒకళ్ళకి ఏంటంటే ఎప్పుడు కూడా పెళ్లి కాలేదు, 40-50 సంబంధాలు చూసి క్యాన్సిల్ అయిపోయిన వాళ్ళు, అంటే దగ్గర దాకా వచ్చి క్యాన్సిల్ అయిపోతుంది పురుషుడు కానీ స్త్రీలు కానీ, అలాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి తిరుమంజరిలో స్వామివారికి ఒక కళ్యాణం చేసి ఆ కళ్యాణం మాలని వీళ్ళ మెడలు వేస్తారు.
ఇంకా పెళ్లి కాదు అనుకునేవాళ్ళు.
వీళ్ళకు కళ్యాణం అయిపోయిన తర్వాత ఈ మాలని ఏం చేస్తారంటే ఇంట్లో ఒక కుండ ఉంటుంది, కొత్తది కొనుక్కోవాలి. అక్కడ వెళ్తే వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు.
ఓకే.
ఆ కుండలో ఆ మాల వేసి పెట్టాలి. 41 రోజులోపు ఈ అమ్మాయికి అబ్బాయి కానీ ఖచ్చితంగా 100% వివాహం అయిపోతుంది.
పెళ్లి జరుగుతుంది.
అది ఎలా అవుతుందన్న అది ఈశ్వరు యొక్క మాయ.
అది మెరాకిల్, అది పరమసత్యం. సో ఈ తిరుమంజేరికి వెళ్ళిన వాళ్ళు అంతా కూడాను ఈ యొక్క దోషము నివర్ధనం కోసము, గర్భిణీ దోషము నివర్తన కోసం, కళ్యాణ దోష నివర్తన కోసం ఈ స్పెషలిస్ట్గా టెంపుల్. మీరు వేలు కోట్లు ఖర్చు పెట్టుకొని అక్కడిక్కడ వెళ్ళి మీరంతా మోసపోకుండా ప్రత్యేకంగా స్వామివారి సన్నిధికే వెళ్ళండి.
అవును.
ఆ స్వామి సన్నిధికి వెళ్ళి ప్రత్యేకంగా మీరు దర్శనం చేసుకుంటే అయితే మీ యొక్క పరిహారం అంతా పోతుంది. పోతే అక్కడ ఒక రోజు ముందు వెళ్ళి, లేదంటే ఆన్లైన్లో కూడా చూసుకొని అక్కడ జరిగేవంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అది మీరు అప్రోచ్ అవ్వచ్చు.
కార్యక్రమాలు ఓకే.
ఒకవేళ మీరు తిరుమంజరి వెళ్ళలేకపోతున్నారు, ఏం చేయాలి అంటే మీరు కుక్కీకి వెళ్ళొచ్చు.
పోతే కుక్కి ఎక్కడ?
కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీకు మంగళూరులో ఉంటుంది.
మంగళూరు. ఓకే.
మంగళూరు ఇక్కడ నుంచి డైరెక్ట్ ఫ్లైట్స్ కూడా ఉన్నాయి, ట్రైన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. జాగ్రత్తగా ప్రయాణం చేయాలి, ఎందుకంటే గర్భిణీ స్త్రీలు కాబట్టి.
ఓకే. గర్భిణీ.
కుక్కీలో కూడా ఈ విశేషమైనటువంటి పరిహారాలు చేస్తారు. అక్కడ స్వామి సాక్షాత్గా మనకి స్వయముగా మనకు ఎప్పుడైతే కూడా మనకు శేషనాగు వచ్చేసి మనకు మహావిష్ణు పడకలో కనపడుతూ ఉంటారు.
అవును.
వాసుకి వచ్చేసి శివుడి మెడలో మనకు కనపడుతుంటాడు. అయితే ఇక్కడ శేషునాగును వాసుకిను స్వయంగా వెలిసిన వంటిది కుక్కి సుబ్రహ్మణ్యం.
ఓహో!
ఆ కుక్కి సుబ్రహ్మణ్యం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వయంభుగా వెలిసింది. అక్కడ విగ్రహారాటం ఏమి ఉండదు.
ఏముండదు.
వజ్ర వైదూర్యాలతో పొదిగించిన వంటి ఆ విగ్రహము 7 పడగలు ఎత్తుకొని ఉంటాడు స్వామివారు.
అచ్చా!
అది చూస్తే మీరు మైమత్తిపోతారు.
ఓహ్!
ఆ ఎత్తుకుపోవాలా స్వామిని అనిపిస్తుంది.
ఓకే.
అంతటి మహత్కరమైనటువంటి ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పరిహారం.
హుహు. హుహు.
అక్కడ ఆశీష నక్షత్ర బలి పూజ, మరి నాగ సంస్కారణ బలి పూజ, నాగా పూజ కూడా చేస్తూ ఉంటారు.
హుహు. హుహు. హ్మ్.
ఈ యొక్క పూజలకి చాలా విశేషం. ఈ యొక్క గర్భిణీ స్త్రీలకి కానీ, లేదంటే అర్ధార్థ శని దోషం ఉన్న వాళ్ళు కానీ, అర్ధార్థ రాహు దోషం ఉన్న వాళ్ళు కానీ, ఈ యొక్క గ్రహ దోషంలో పడినటువంటి ఎవరైనా కూడా బాగా పీడితులు అయి ఉంటారు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రగ్రహణం పట్టినప్పటి నుంచి నాకేం బాగుంటాం లేదు అంటారు.
అవును.
ఆ గ్రహ దోష నివర్తన కలగాలంటే మీరు ఇటువంటి ఆలయాలకు వెళ్తే మంచి ఫలితం రావటం అనేది జరుగుతుంటుంది. పోతే ఏంటంటే మీరు 6 అంటే గర్భిణీలో 6 బయట దాటకూడదు, 3 నెలలు దాటకూడదు, 4 నెలలు దాటకూడదు అని ఆ రోజుల్లో పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు.
హ్మ్. చెప్పేవాళ్ళు.
ఈ మధ్యకాలంలో ఏంటంటే లివింగ్ రిలేషన్షిప్లో
ఎండింగ్ వరకు 9 నెలల వరకు జాబ్ చేయాల్సిన పరిస్థితి. బయటికి రావాల్సింది.
ఈ నెలలు ఈ జనరేషన్ ఏంటంటే లివింగ్ రిలేషన్షిప్స్ ఎక్కువైపోయినాయి, సపరేట్గా వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
వాళ్ళకి ఈ యొక్క అనుచరణ తెలీదు, ఎప్పుడు బయటికి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళకూడదు, ఏంటని.
తెలీదు.
ఎంత పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళంతా చెప్పేవాళ్ళు కాబట్టి.
ఆచరణ. అవును.
సో ఏది ఏమైనా ఒకవేళ అటువంటి సందర్భం ఏమైనా ఉంటే మమ్మల్ని సంప్రదించినా, లేదంటే మీ దగ్గర ఉన్న వంటి ఆలయంలో అర్చకులను సంప్రదించినా మీకు మంచి ఫలితం లభిస్తుంది.
ఓకే. ఓకే. చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
నమస్తే.
రహస్యతంత్ర కార్యక్రమానికి సంబంధించి మీకు ఏమైనా సందేహాలు, సమస్యలున్నా తప్పకుండా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఆ సమస్యను పరిష్కరించే దిశగా మేమైతే ప్రయత్నం చేస్తాం.